నేను అనేది అదే, అసహనం పెరిగిపోయినప్పుడు, అధికారం కోల్పోతుందని భయం జరిగినప్పుడు మనిషి హింస వైపు వంగుతాడు. టిఆర్ఎస్ పార్టీ నాయకులకు ఒక స్పష్టత వచ్చింది, తెలంగాణ సమాజం వాళ్ళను తిరస్కరిస్తుంది, అసహించుకుంటున్నారనే స్పష్టత వాళ్ళకు వచ్చింది. దాంతో వాళ్ళు ఈ అంశాలన్నిటిని కూడా పక్కదోవ పట్టించడానికి దాడులను ఎన్నుకున్నారు. కాంగ్రెస్ పార్టీ దాడుల పట్ల విశ్వాసం లేదు, దాడులను కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహించదు. ఎవరైనా ఉండొచ్చు, ఏ అంశమైనా ఉండొచ్చు, సద్విమర్శ ఉండొచ్చు, విమర్శ ఉండొచ్చు, లేకపోతే అనైతికమైన విమర్శలు ఉండొచ్చు. దాన్ని చర్చల ద్వారా, విమర్శల ద్వారానే మాట్లాడుకుంటే ప్రజాస్వామ్యానికి మంచిది. మేము దాడులకు పాల్పడతాం, మా దగ్గర పోరంబోకులు ఉన్నారు, లేకపోతే చిల్లర గుంపు ఉంది, ఈ చిల్లర గుంపుకో పని కల్పించడానికి ఇట్లాంటి వేషాలు వేస్తాం, ఇట్లాంటి వేషాలు వేసి దాన్ని సమర్థించుకుంటాం అంటే సమాజము ఎవరు దీన్ని ఆమోదించరు. కాబట్టి కాంగ్రెస్ సమాజంలో ఒక భాగము ఇట్లాంటి దాడులను, ప్రతి దాడులను కాంగ్రెస్ ఎప్పుడు కూడా ప్రోత్సహించదు. ఎవరు చేసినా తప్పు తప్పే.
भारत जोड़ो यात्रा के बाद से कांग्रेस दूसरे पे कमेंट्स आ रहे हैं।
क्या
भारत जोड़ो यात्रा और तेलंगाना कांग्रेस एक दूसरे से अलग अलग सात तारीख के बाद से कोई ऐसी एक्टिविटीज नहीं जो पब्लिक के
आप ही लोग आपके मनमानी से लिख रहे हैं, मनमानी से दिखा रहे हैं, आपके मनमानी से आप लोग कर रहे हैं। आप आप जीवन रेड्डी साहब के एक बार देखो, पूनम प्रभाकर जी को देखो, कितने मसले पे, कितने मुद्दों पे वो लोग मैदान में गया। मैं being an committee member defence, भाई आप दिखा रहे नहीं, इसीलिए मेरा गुजारिश ये की है, आप लोग दिखाने के लिए कोशिश कर रहे हैं। ऐसे चिल्लर पंचायत को कितने दिन दिखाएंगे भाई? एक दिल्ली लिखकर का एक लगा है, कितने लोग हैं भाई? बीस पच्चीस लोग हैं। एक घंटा में सबको ले जाके डाल दो तिहाड़ जेल में। हर दिन वही पंचायत क्यों टीवी में दिखा रहे? ये चिल्लर पंचायत लिखकर भेजने के लिए चार दुकान, चार नहीं है तो चार हजार दुकान खोले होंगे, कोई पैसे दिए होंगे, कोई पैसे लिए होंगे। हर दिन ये चिल्लर पंचायत क्या है? मैं इसीलिए कह रहा हूं, ये चिल्लर पंचायत को तेलंगाना को जोड़ो मत। दो परिवारों के बीच में ये लफड़ा चल रहा है। एक परिवार लूटने की कोशिश कर रहा है, दूसरे परिवार ने उसमें हिस्सा के लिए कोशिश कर रहा है। तो ये दो परिवार तेलंगाना समाज नहीं है, तेलंगाना समाज अलग है। तेलंगाना समाज के बारे में आप लोग सोचो। हम लोग एक महीना पूरा मेहनत किए, एक दिन भी आप ये नहीं बोले अरे कांग्रेस पार्टी वाह क्या लड़ाई कर रहा है, क्या कितना मेहनत कर रहा है। एक दिन तो तारीफ किए ही नहीं आप लोग, दिखाने के लिए भी कोशिश नहीं किए।
అదంతా పార్టీ నిర్ణయించి పార్టీ చెప్తుంది. ఇప్పుడు ఇప్పుడు దీని మీద చర్చ చేసుకుందాం. దీంతో మీ సూచన ఏంది? ఏమన్నా మీ సూచన ఏదన్నా ఉంటే తప్పకుండా పార్టీ దృష్టికి తీసుకెళ్తాం. మీ సూచన తప్పకుండా పార్టీ పరిగణలోకి తీసుకుంటాం. నువ్వు చేసే ప్రచారాన్ని నేనెందుకు ఖండిస్తా? నీ నీ ఆనందం అది. నేను ఖండించిన అనుకో నువ్వు ఫీల్ అవుతావు, మళ్ళీ నువ్వు ఆనందం, అరే నా ఆనందంలో మను పోసిండని. పార్టీ ఇడిచిపెట్టేటోడు ఎవడు సీనియర్ జూనియర్ అనేది ఉండదు. పార్టీ ద్రోహే. ఎవడైతే పార్టీని ఇడిచిపెట్టదలుచుకున్నాడో అట్లాంటి వాళ్ళు పార్టీ ద్రోహులే. ఇక దానికి మళ్ళీ సీనియర్ అని జూనియర్ అని మిడిల్ అని ఏంది ఇదంతా? పార్టీకి సైనికులాగా పనిచేసేటోడు పార్టీ ద్రోహులు ఇద్దరే ఉంటారు. పార్టీలు ఉన్నోడు పార్టీకి సైనికులాగా పనిచేస్తాడు, పార్టీ ఇవ్వాలనుకున్నాడు పార్టీ ద్రోహి. అది మల్లికార్జున్ ఖర్గే గారు నాకు తెలిసి నెక్స్ట్ మంత్ వస్తారు, మీరు డెఫినెట్గా అడగవచ్చు. ఎందుకంటే అది ఏఐసిసి పరిధిలో అంశం కాబట్టి ఈ అంశాలన్నిటికీ ఏఐసిసి సమాధానం ఇస్తుంది. ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.